Hello friends, welcome to book foods channel. మనము రోజు అంటే రోజు కాకపోయినా మధ్య మధ్యలో చపాతీలు అనేవి కంపల్సరీగా చేస్తూ ఉంటాము. ఈ మధ్య కాలంలో అయితే చాలా మటుకు నైట్ టైం చాలామంది చపాతీలే తింటుంటారు. కానీ కొందరు చపాతీలు మాత్రం మంచి కలర్ఫుల్గా, మెత్తగా, సాఫ్ట్గా, మంచి స్మెల్తో వస్తుంటాయి. అంటే మంచి స్మెల్ వస్తాయి. CHAPATI చేస్తుంటే పక్కింట్లో కూడా స్మెల్ వస్తుంది. తర్వాత మనం లంచ్ బాక్స్లో ఎవరైనా తెచ్చుకున్నా కూడా మంచి స్మెల్ వస్తాయి. దానికి రీజన్ ఏంటి? చాలామంది అది అంటే పిండి క్వాలిటీ అని అనుకుంటారు. అలా కాదండి. మనము ఇప్పుడు నేను చెప్పే విధంగా చేస్తే ఒకే రకం పిండితో రెండు రకాలుగా CHAPATI అంటే కలర్ చేంజ్ ఎలా అవుతుంది అనేది మీకు వీడియోలో డీటెయిల్గా వివరిస్తాను. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా చపాతీలు చేయడం నేర్చుకోవాలంటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. అయితే మనము ఈ ప్రాసెస్లో అంటే ఇప్పుడు నేను చెప్పే విధానంలో చేసేటప్పుడు సమ్మర్లో మాత్రం కొద్దిగా అంటే CHAPATI అనేది కొంచెము హార్డ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మిగిలిన వాటిలో మంచి అంటే మిగిలిన టైంలో మంచి కలర్తో మంచిగా వస్తుంది. ఈ రెండు చపాతీల డిఫరెన్స్ మీకే తెలుస్తుంది చూడండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు వీడియోలో వివరిస్తాను. ముందుగా CHAPATI పిండి తడిపి పెట్టుకున్నాను. గోధుమ పిండి ఒక 15-20 మినిట్స్ పెట్టుకున్నాను చూడండి. తర్వాత చూడండి, నా CHAPATI పిండి ఇలా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. నేను హార్డ్గా అంటే గట్టిగా తడుపుకోను, మామూలుగా ఉంటుంది. కొంతమంది చాలా గట్టిగా తడుపుతారు పిండి, అంటే పీటకి అతుక్కుంటుంది అనేసి. కానీ అంత గట్టిగా తడిపితే కూడా చపాతీలు అంత మెత్తగా రావండి. ఇప్పుడు మామూలుగా నేను ఫోల్డ్ చేయకుండా అంటే రెగ్యులర్గా చేసే మామూలు రౌండ్ చపాతీనే చేస్తున్నాను. ఫోల్డ్ చేసి చేస్తే మనము ఇంకా చాలా బాగా వస్తాయి. ఇది గోధుమ పిండి ఇప్పుడు తీసుకుంది, ఇదేమో వరి పిండి. ఫస్ట్ మీకు గోధుమ పిండితో CHAPATI చేసి చూపిస్తాను ఎలా వస్తుందో చూడండి. మనము ఇదే తేడా, గోధుమ పిండి యూజ్ చేసి చేస్తే CHAPATI కలర్ వేరే వస్తుంది, తర్వాత వరి పిండితో చేస్తే CHAPATI కలర్ వేరే వస్తుంది. ఈ విషయం అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు చేస్తున్నానంటే కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళు COOKING CLASSES FOR BEGINNERS అని మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంది. దాంట్లో కొత్తగా చేసే వాళ్ళకి ఐడియా ఉండాలనేసి ఈ వీడియో పెడుతున్నాను. అయితే ఇప్పుడు మనం గోధుమ పిండితో CHAPATI చేసినప్పుడు మనకు ఒకవేళ పిండి ఏమైనా లూజ్గా ఉంటే కొద్దిగా అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. అదే మీకు వరిపిండితో చేస్తే ఉండదు. చూడండి, CHAPATI ఈ విధంగా సన్నగా చేసుకున్నాను. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇది గోధుమ పిండితో చేసిన CHAPATI. వీడియో కట్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా తెలుస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో.
ఇప్పుడు నెక్స్ట్ మనము వరి పిండితో ఇంకొక CHAPATI చేద్దాము. అయితే ఈ వరి పిండితో CHAPATI చేస్తే ఏమవుతుందంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరికైనా కూడా పీటకి CHAPATI అనేది అతుక్కొని పోతుంది, వాళ్ళకి సరిగ్గా రాదు కదా, ఎక్కువ ప్రెషర్ వేసి చేస్తారు. అలాంటి వాళ్ళు కొద్దిగా ఈ వరిపిండితో ఫస్ట్ చపాతీలు ట్రై చేస్తే మీకు ఈజీగా CHAPATI అనేది వస్తుంది. చూడండి, మనం గోధుమ పిండితో చేసిన దానికి వరి పిండితో చేసిన దానికి ఇదే తేడా. మూమెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది. మనం CHAPATI రోల్ చేసేటప్పుడు మూమెంట్ ఫ్రీగా ఉంటుంది, CHAPATI ఈజీగా జరుగుతుంది అనమాట. గోధుమ పిండితో కూడా జరుగుతుంది, కానీ ఇంత ఫ్రీక్వెంట్గా అంటే ఇంత ఇదిగా జరగదు అనమాట. అయితే గోధుమ పిండి CHAPATI అది కూడా బాగుంటాయి, కానీ కలర్ అనేది చేంజ్ అవుతుంది, దాని స్మెల్ వేరే ఉంటుంది, దీని స్మెల్ వేరే ఉంటుంది. మనం కాల్చిన తర్వాత మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. వరిపిండితో కాల్చిన CHAPATI స్మెల్ అనేది మంచిగా వస్తుంది. అంటే ఇప్పుడు ఇది నా ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకున్న విషయము. మీరు ఒకవేళ ఎలా చేస్తారు, మీకు కూడా అలాగే అనిపించిందా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో CHAPATI మనం వరిపిండితో రోల్ చేసుకుంటే. కానీ సమ్మర్లో మాత్రము వరిపిండితో చేస్తే జస్ట్ లిటిల్ బిట్ కొద్దిగా హార్డ్ అవుతాయి అంతే, అంతకు మించి ఏమవదు. అప్పుడు గోధుమ పిండితో చేసుకోవచ్చు కావాలంటే. చూడండి CHAPATI అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనము ఫస్ట్ గోధుమ పిండితో చేసుకున్న ఈ చపాతీని కాల్చుకుందాము. చూడండి, ఇది స్టవ్ పై పెన్నం పెట్టుకుని వేడి చేసుకున్నాను. దీన్ని 2 సైడ్స్ నూనె అప్లై చేసుకుంటూ కాల్చుకుంటాను. మీకు డిఫరెన్స్ తెలియాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళంటే అవాయిడ్ చేయండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఇది. చూడండి, 2 సైడ్స్ ఇలా టర్న్ చేసుకుంటూ ఆయిల్ వేసుకుంటూ కాల్చుకున్నాను. CHAPATI చూడండి ఏ విధంగా అయిందో. ఇది గోధుమ పిండితో చేసిన CHAPATI ఫస్ట్ మనం చేసింది. నెక్స్ట్ ఇప్పుడు మనం వరిపిండితో చేసిన చపాతీని కాల్చుకుందాము. దీనిపైన కొద్దిగా మనకు వరిపిండి ఉంటుంది, కొద్దిగా మనం చేత్తో ఇలా అనేసి వేసుకుంటే సరిపోతుంది. చపాతీలు మంచిగా మంచి కలర్తో, అంటే డార్క్గా కాకుండా మంచి కలర్తో మంచిగా వస్తాయి, చూడ్డానికి కూడా బాగుంటాయి. మనకి అంటే మామూలుగా పెన్నంపై మాడుతాయి కదా, ఆ మాడడం అనేది ఈ అంటే వరిపిండి యూజ్ చేస్తే మనకి తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనము ఇది మామూలుగా నేను రౌండ్గా చేశాను, మీరు లేయర్స్గా చేస్తే మాత్రం వరిపిండి వేసుకొని చేస్తే చాలా చాలా మంచిగా వస్తాయి, పొంగుతాయి. CHAPATI కలర్ కూడా మాడదనమాట, కింద మంచిగా వస్తుంది CHAPATI కూడా. ఈ విధంగా నూనె అప్లై చేసుకుంటూ చపాతీని కాల్చుకుంటున్నాను. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది.
రెండు చపాతీలు రెడీ అయినాయి చూడండి. ఫస్ట్ చేసిందేమో గోధుమ పిండితో చేసింది, తర్వాత మనం వరిపిండి అంటే వరిపిండి చల్లుకుంటూ చేసింది, వరిపిండితో కాదు గోధుమ పిండి. కానీ మనం రోల్ చేయడానికి దీనికి గోధుమ పిండి యూజ్ చేసాము, దీనికి వరిపిండి యూజ్ చేసాము. మీరే చెప్పండి ఈ రెండింటిలో ఏవి బాగున్నాయి, ఏవి మంచిగా ఉన్నాయి. రెండు కూడా సాఫ్ట్గానే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.